మున్సిపల్ చైర్మన్గా ఆనంద్ స్వరూప్ సెట్కార్, వైస్ చైర్మన్గా దారం శంకర్. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపల్ నూతన చైర్మన్గా ఆనంద్ స్వరూప్ సెట్కార్, వైస్ చైర్మన్గా దారం శంకర్ ఎన్నికయ్యారు. ఈ మేరకు మున్సిపల్ కార్యాలయంలో బుధవారం 11 గంటలకి నిర్వహించిన ఎన్నికల ప్రక్రియలో కౌన్సిలర్లు ఓటింగ్లో పాల్గొని ఎన్నుకున్నారు. కార్యక్రమంలో ఎన్నికల అధికారి, నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి మరియు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
చైర్మన్ శేఖర్ రెడ్డి సార్, సుధాకర్ రెడ్డి గారికి, నా తోటి సోదరు కౌన్సిలర్ అందరికీ నన్ను చైర్మన్గా ఎన్నుకున్నందుకు నేను thanks చెప్తున్నాను. తప్పకుండా ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో తప్పకుండా నారాయణఖేడ్ మున్సిపాలిటీ అభివృద్ధి చేస్తానని మీ ముందు వాగ్దానం చేస్తున్నాను.
ఈరోజు నారాయణఖేడ్ మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా
వాటిపై దృష్టి పెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రుద్రారం గ్రామ పూర్వ విద్యార్థులు, 2003, 2004 సంవత్సర విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, ముఖ్యంగా కొత్తగా ఎన్నికైనటువంటి నారాయణఖేడ్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ శెట్కర్ గారు మరియు వైస్ చైర్మన్ దారం శంకర్ గారు.
అనంతరం ఉపాధ్యాయుల్ని విద్యార్థులు ఘనంగా సన్మానించారు. వివిధ సంస్కృతి సాంప్రదాయ